వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. భూమి అంటుంది, నువ్వు ఆ పసిపాప ప్రాణం కాపాడావు కదా ఆ రోజు, ఆ పాపకు గుర్తుగా నువ్వు ఒక మువ్వను దాచుకున్నావు కదా, ఇదిగో ఆ మువ్వ అని చెప్పి ఆ మువ్వ చూపిస్తుంది. ఈ మువ్వ ఎవరితో కాదు, మా అమ్మది. ఆ రోజు మా అమ్మ నాకు ప్రాణం పోస్తే నువ్వు నాకు పునర్జన్మనిచ్చావు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక భూమి అలా చెప్తూ ఉంటే గగన్ కూడా చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ప్రాణం కాపాడిన మీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను అని చెప్పి భూమి అంటూ ఉంటే, నేను ఆ రోజున కాపాడిన పాపవి నువ్వేనా అని చెప్పి అడుగుతాడు గగన్. తర్వాత గగన్ అంటాడు, నేను కాపాడిన ఆ పాప అప్పటికి కళ్ళు కూడా తెరవలేదు, మరి ఆ పాపకి ఈ మువ్వ తనదే అని చెప్పి ఇదంతా ఎలా తెలుసు అని చెప్పి అడుగుతాడు గగన్. చెప్తాను అని చెప్పి భూమి చెప్తుంది. నా పుట్టుక గురించి వెతుక్కుంటూ వచ్చాను, అసలు నేను ఎవరి దగ్గరో పెరిగాను. అయితే ఒక అనుకోని సందర్భంలో వాళ్ళు మేము మీ వాళ్ళం కాదు, నీ కన్న వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళు అని చెప్పి నన్ను పంపించేశారు. నా వాళ్ళ కోసం నేను పిచ్చి దానిలాగా వెతికాను. అందరూ అనుకుంటున్నట్టుగా నేను మా అమ్మ కడుపులోనే చనిపోలేదు. మా అమ్మ నన్ను కనేసి నేను ఎక్కడా మంటల్లో కాలిపోతానేమో అని భయంతోని ఒక బొమ్మలో పెట్టి ఫ్యాక్టరీలోంచి బయటికి విసిరేసింది. ఆ బొమ్మలో ఉన్న నన్ను మీరు కాపాడారు, మీరు కాపాడారు కాబట్టి ఈరోజు నేను ప్రాణాలతో ఉన్నాను. లేదంటే ఏ జంతువులకి నేను ఆహారం అయిపోయేదాన్నో, లేదంటే ఆకలికి అలాగే ఆ బొమ్మలోనే ప్రాణాలు విడిచేదాన్నేమో. ఆ రోజు మీరు కాపాడబట్టే నేను బ్రతికాను. ఇటు గగన్ అడుగుతాడు, అసలు ఇదంతా నీకెలా తెలుసు అనగానే అప్పుడు భూమి అంటుంది, ఆ రోజు నన్ను కిడ్నాప్ చేశాడే నాగు, అతనే అతనే ఇదంతా చెప్పాడు అని చెప్తుంది. మా అమ్మ చావుకి నా పుట్టుకకి ఆయనే సాక్ష్యం. నాకు ఈరోజు తెలిసింది మా అమ్మ ఎవరు కాదు, ప్రముఖ నాట్యకారిణి శోభచంద్ర కూతుర్నే నేను అని. ఇక మా నాన్న పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ శరత్చంద్ర కూతుర్ని నేను. ఇక మా వాళ్ళందరూ నా వాళ్ళని తెలిసింది, వాళ్ళంతా నా వాళ్ళు, నా కుటుంబాన్ని నేను కలుసుకోగలిగానంటే ఇదంతా మీ వల్లే అని చెప్పి చెప్తూ ఉంటుంది భూమి. ఈ ఆనందం, ఈ సంతోషం, నా వాళ్ళని నేను కలుసుకోగలిగాను, ఇదంతా మీ వల్లే, మీ వల్లే, I love you అని చెప్పి భూమి అలా చెప్పగానే షాక్లో ఉంటాడు గగన్. గగన్కి ఇంతకుముందు శరత్చంద్ర వచ్చి గొడవ చేస్తాడు కదా, నువ్వు మీ అమ్మ నుదుటి మీద బుట్టు చెరపలేవు కదా, నేను చెరుపుతాను అని చెప్పి ఇక తన అన్న మాటలు ఇవన్నీ కోపం తెప్పిస్తూ ఉంటాయన్నమాట. ఇక ఇటు పక్కేమో భూమి గగన్ని హక్ చేసుకొని, మీరు నేను మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, మీరున్నంత వరకు కాదు, నేను ప్రాణాలు వదిలే వరకు నేను మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉంటాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. గగన్ ఏమో కోపంతో వదులు నన్ను అని చెప్పి అంటాడు భూమిని. అప్పుడు భూమి వదలను, వదలనే వదలను అనగానే నువ్వంటే నాకు ఇష్టం లేదు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటే, భూమి నాకు మీరంటే చచ్చే అంత ఇష్టం, నాకు రాగానే మీరంటే ఏమైనా ఇష్టం మొదలైందా? లేదు కదా, నాలుగు రోజులు పోతే మీకు కూడా నా మీద ఇష్టం మొదలవుతుంది అని చెప్పి అంటుంది భూమి. ఈ జన్మలో జరగదు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఏ జన్మలోనూ రాసుంది కాబట్టే మనం కలిసాము, ఇక మనిద్దరం విడిపోము అని చెప్పి భూమి అంటుంది. జరగదు కాక జరగదు అని గగన్ అంటూ ఉంటే అప్పుడు భూమి హక్ చేసుకున్న భూమి లేచి, ఏంటి ఎందుకు జరగదు, ఎందుకు జరగదని చెప్తున్నారు? నేను మీ మరదల్ని, మీరు నా బావ, మన ఇద్దరం బావ మరదలం. భూమి అంటుంది, నేను ఆ దేవుడికి చేసిన పూజలు వృధాగా పోలేదు, నేను నా వాళ్ళ దగ్గరికి చేర్చు స్వామి అని చెప్పి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటే భాగస్వామి దగ్గరికే నన్ను ఆ దేవుడు పంపించాడు, ఇంకా మీకు అర్థం కావట్లేదా అని చెప్పి అడుగుతుంది భూమి. అప్పుడు గగన్ అంటాడు, ఏ ఇంటి మనుషులనైతే నేను కాదనుకున్నానో, ఏ బంధాలనైతే నేను కలలో కూడా వద్దు దూరంగా ఉండాలి అని చెప్పి అనుకున్నానో ఆ ఇంటి బంధం మళ్ళీ నీ రూపంలో తిరిగి వస్తుందని నాకు ఆ రోజే తెలుసుంటే ఆ రోజు నిన్ను కాపాడేవాడిని కాను అని చెప్పి గగన్ అంటాడు. అలా ఈ భూమి భూమి మీదే ఉండేది కాదు నిన్ను కాపాడకపోతే అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు భూమి అదంతా మీ సమస్య, నాకు మాత్రం నా పరిష్కారం మీరే అని చెప్పి మళ్ళీ హక్ చేసుకుంటుంది గగన్ని భూమి. ఇప్పుడు గగన్ ఒక్కసారి చెప్తే అర్థం కాదా అని చెప్పి భూమిని అలా విసిరి కొడతాడు. అయితే ఇక భూమి అప్పుడే గగన్ వాళ్ళ ఆఫీస్ దగ్గరికి ఆటోలో వస్తుంది. ఇదంతా కూడా భూమి ఊహ అనమాట. అమ్మో నేను గగన్కి చెప్తే ఇదంతా జరుగుతుంది అని చెప్పి భూమికి అనిపిస్తూ ఉంటుంది. భూమి ఆటోలో నుంచి దిగి ఇక గగన్ ఆఫీస్ని చూస్తూ ఉంటుంది. ఈ ఆఫీస్కి ఇంతకుముందు నేను ఎన్నోసార్లు వచ్చాను, అప్పుడు లేని భయం ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు ఎందుకు నాకు ఇంత భయం వేస్తుంది అంటే నేను నిజం చెప్పానంటే గగన్ ఇలాగే బిహేవ్ చేస్తాడేమో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది భూమి. ఇక భూమి అలా వెళ్తూ ఉంటే అమ్మ ఆటో డబ్బులు అని చెప్పి ఆటో అతను అంటాడు. ఇక భూమి అతనికి ఆటో డబ్బులు ఇచ్చేస్తుంది. తర్వాత భూమి గగన్ ఆఫీస్లోకి వస్తుంది. ఇక తన చేతిలో ఉన్న శోభాచంద్ర శరత్చంద్ర ఫోటో ఉంటుంది కదా, అమ్మో ఈ ఫోటో అప్పుడే గగన్ చూడకూడదు అని చెప్పి బయటే ఫోటో పెట్టేసి ఇక గగన్ క్యాబిన్ దగ్గరికి వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది. ఇక గగన్ని చూస్తూ ఉంటుంది. గగన్ ఏమో ఆఫీస్ వర్క్లో బిజీగా ఉంటాడు. ఇక అప్పుడు భూమి మనసులో అనుకుంటుంది, అమ్మో అప్పుడే నేను నా ప్రేమ గురించి గగన్కి చెప్పకూడదు, చెప్తే నేను నాన్న కూతుర్నని చెప్పేసి నా ప్రేమ రిజెక్ట్ చేసేస్తాడు. ముందు నేను మెల్లగా గగన్ మనసులో నా మీద ప్రేమ పుట్టించుకుంటే ఆ తర్వాత ఇక ప్రేమ ముందు అన్నీ ఓడిపోతాయి అని చెప్పి అలా భూమి ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత ఇక భూమి నాక్ చేస్తుంది డోర్. లోపలికి రావచ్చా గగన్ గారు అని చెప్పి అనగానే కమిన్ అని చెప్పి అంటాడు గగన్. ఏంటి ఈ మధ్య పిలుపులు రకరకాలుగా మారుతున్నాయి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి ఇక నుంచి నేను మిమ్మల్ని ఇలాగే పిలుస్తాను అని చెప్పి అంటుంది భూమి. ఎందుకో ఈ మార్పు అని చెప్పి గగన్ అంటూ ఉంటే ఇష్టాన్ని గౌరవించాలి కదా అని చెప్పి భూమి అంటుంది. నీకు నాతో గొడవ పడ్డమే కదా ఇష్టం అని చెప్పి గగన్ అంటాడు. ఇప్పుడు భూమి లేదండి నేను మారిపోయాను, ఇక నుంచి గొడవ పడను అని చెప్పి భూమి అంటూ ఉంటే అబ్బో ఏ చెట్టు కింద జ్ఞానోదయం ఏందో తమరికి అని చెప్పి గగన్ అంటాడు. అంటే నా మార్పుకి కారణం మీరే, మీ వల్ల నేను మారాను అని చెప్పి భూమి అంటూ ఉంటే షాక్ అవుతాడు గగన్. ఏంటి ఏమంటున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు భూమి మాట మార్చి అంటే మీ ఇంట్లోనే ఉంటున్నాను కదా మీ వల్లే అంటున్నాను అని చెప్పి భూమి అంటుంది. అప్పుడు గగన్ నీ మాట మారింది, నీ తీరు మారింది, ఏదో సంథింగ్ ఉంది అని చెప్పి గగన్ అంటూ ఉంటే ఇదిగో తలతిక్క గారు నేను ఏం మారలేదు అని చెప్పి భూమి అనగానే అప్పుడు గగన్ అంటాడు, ఆ ఇది కదా ఒరిజినల్ భూమి అని చెప్పి అంటాడు. భూమి ఏదో అలవాట్లో పొరపాటుగా వచ్చిందండి, ఇక నుంచి మీకు నచ్చేలాగా మీరు మెచ్చేలాగే ఉంటాను అని భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్ హలో నాకేం నచ్చాల్సిన అవసరం లేదు, మా అమ్మకు నచ్చేలా ఉంటే చాలు అని చెప్పి అంటాడు గగన్. అదే టైంకి గగన్ రూమ్లోకి ఆఫీస్ బాయ్ వస్తాడనమాట. కాఫీ తీసుకొని ఏంటిది అని చెప్పి భూమి అడుగుతుంది. గగన్ సార్కి నచ్చినట్టుగా కాఫీ కలుపుకుంటారని అని చెప్పి కలుపుతూ ఉంటాడు.
ఏమొద్దు నేను కలుపుతాను అని చెప్పి భూమి అంటుంది. ఏ నువ్వెందుకు, అతనున్నాడుగా అతను కలుపుతాడులే అని చెప్పి గగన్ అంటాడు. లేదు నేను కలుపుతాను, నేనున్నానుగా అని చెప్పి భూమి అంటుంది. నువ్వు మా చెల్లికి డ్యాన్స్ నేర్పించు చాలు అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు భూమి మీ చెల్లికి డ్యాన్స్ నేర్పిస్తాను, మీ అమ్మగారికి వంటలో సహాయం చేస్తాను, మీకు ఆఫీస్లో నేను సహాయం చేస్తాను, ఇక నుంచి దగ్గరుండి అందరికీ అన్నీ చూసుకుంటాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏంటి ఏంటి పిల్ల ఎలా మాట్లాడుతుంది అన్నట్టుగా గగన్ చూస్తూ ఉంటాడు. భూమి మీరు అందరినీ చూసుకోండి కానీ ముందు నా ప్రేమను అర్థం చేసుకోండి అని చెప్పి భూమి అంటూ ఉంటే ఏంటి ఏదో అన్నావు అని చెప్పి గగన్ అంటాడు. అంటే ఏం లేదు, నా అభిమానాన్ని అర్థం చేసుకోండి అంటున్నాను అని చెప్పి అంటుంది భూమి. తర్వాత ఆఫీస్ బాయ్ నేను వెళ్ళు నేను కాఫీ కలుపుతాను అనగానే అతను వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక భూమి కాఫీ కలుపుతూ ఉంటుంది. ఇటు పక్కేమో గగన్ ఆఫీస్ వర్క్లో ఏదో చాట్ మీద గీసుకుంటూ ఉంటాడు, ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక భూమి ఏమో కాఫీ కలుపుతూ ఉంటుంది. అవును ఇక్కడ పంచదార ఏది అని చెప్పి టేబుల్ మీద వెతుకుతూ ఉంటుంది. అక్కడేమో క్యూబ్స్ కనిపిస్తాయి. ఇదేంటి అని చెప్పి తనకు నాలుగుతో టేస్ట్ చూస్తుంది. ఆ ఇదే పంచదార అని చెప్పి ఇక ఒక క్యూబ్ వేస్తుంది, షుగర్ క్యూబ్. ఒకటేం సరిపోతుంది, రెండు మూడు వేసి మార్కులు కొట్టేద్దాము అని చెప్పి ఇక చక్కగా కాఫీ కల్పించి ఇదిగోండి గగన్ గారు మీ కాఫీ రెడీ అని చెప్పి ఇస్తుంది భూమి. Thanks అని చెప్పి ఇక టేస్ట్ చేస్తాడు గగన్. ఏ తూ అసలు కాఫీలో చక్కెర కలిపావా, చక్కెరలో కాఫీ కలిపావా అని చెప్పి అంటూ ఉంటే ఎంత తీయగా ఉంటే అంత ప్రేమ ఉన్నట్టు అని చెప్పి భూమి అంటుంది. అయినా చక్కెర లేకుండా కాఫీ ఎలా తాగుతారో అని చెప్పి భూమి అంటూ ఉంటే చక్కెర బదులు అక్కడ తేనె ఉంది కదా, తేనె కలపాలి అని చెప్పి గగన్ అంటాడు. అప్పుడు తేనెను చూస్తుందన్నమాట భూమి. అయితే ఇతడు తేనె వేసి కలుపుతాను అని చెప్పి భూమి అంటూ ఉంటే అమ్మా తల్లి నువ్వేం చేయకు, నేను కాఫీ నాకు కలుపుకుంటాను ఇక గగనే తన కాఫీ కలుపుకుంటూ ఉంటాడు. ఇక భూమి అక్కడ టేబుల్ మీద గగన్కి కాఫీ కల్పిస్తుంది కదా, అది అక్కడే ఉంటుంది కదా. ఇక కాఫీ కప్పు భూమి చేతులు తీసుకొని గగనేమో తన కాఫీ కలుపుకుంటూ తను తాగుతూ అటువైపు తిరిగి ఎంజాయ్ చేస్తూ ఉంటాడు తన కాఫీ. ఇక ఇదే రైట్ టైం అని చెప్పి భూమి తను కలిపిన కాఫీ అంటే గగన్ తాగింది ఉంటుంది కదా, అది తీసుకొని ఇక తను సిప్ చేస్తూ రెండు మూడు సార్లుగా అలా తాగుతూ ఉంటుంది, గగన్ని చూస్తూ ఉంటుంది. మరోపక్క మస్తు ఆలోచిస్తూ ఉంటాడు. పూర్ణి బాధపడుతూ చెప్తుంది కదా వాళ్ళమ్మ శారదాకి ఇందు ఇలా అనింది అని చెప్పి ఆ మాటలు తలుచుకుంటూ మళ్ళీ శారదకు కాల్ చేస్తాడు. ఇక శారద ఫోన్ లిఫ్ట్ చేసి ఎందుకండి మళ్ళీ పదే పదే ఫోన్ చేస్తున్నారు, పిల్లలు తప్పుగా ఆలోచిస్తున్నారు, పిల్లలకి పెద్దమ్మ వాళ్ళ మీద ఉన్న కోపం పిల్లల మీద చూపిస్తున్నారు అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ తెలుసు శారద. అప్పుడు శారద మీకెలా తెలుసు అని చెప్పి అడుగుతుంది. అప్పుడు కృష్ణప్రసాద్ ఇందాక పూర్ణి తను ఏడుస్తూ చెప్పిన మాటలన్నీ నేను ఫోన్లో విన్నాను అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తాడు.